మొన్న ట్రంప్ ఇజ్రాయెల్ వెళ్లే ముందు ఎయిర్ ఫోర్స్ వన్లో కూర్చొని మాట్లాడాడు మీడియాతో. నేను మోదీ మాట్లాడుకున్నాం, ఇద్దరం కూడా టారిఫ్ల గురించి మాట్లాడుకున్నాం, అలాగే రష్యా చమురు విషయంలో ఒక కీలక నిర్ణయం తీసుకున్నాం. ముఖ్యంగా రష్యా దగ్గర చమురు కొనొద్దు, ఆ యొక్క డబ్బులతోటే రష్యా ఉక్రెయిన్ మీద విరుచుకుపడుతుంది, తద్వారా ఉక్రెయిన్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తీవ్ర ఇబ్బందికి గురవుతున్నారు, కొంతమంది చనిపోతున్నారు అంటూ నేను మోదీకి చెప్తే మోదీ అందుకు ఒప్పుకొని ఇక రష్యా దగ్గర చమురు కొనము అని చెప్పాడు. ఆయన నాకు మాట ఇచ్చాడు, చాలా బలమైనటువంటి మిత్రుడు, ఆయన మాట ఇచ్చాడంటే అది మాటే, ఇంకా మాట మీద నిలబడతాడు అన్న విధంగా స్వీయ ప్రకటన అంటే సొంత ప్రకటన చేసుకున్నాడు, అంటే ఎటువంటి భారత్ ఫోన్ లేకుండానే. దీన్ని భారత్ మన విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ గారు అయితే ఖండించారు. అలాంటిది ఏమీ లేదు, ట్రంప్ మోదీ మాట్లాడుకోలేదు, మాట్లాడుకుంటే అది మేము అధికారికంగా ప్రకటిస్తాము అంటూ చెప్పారు. పైగా మేము రష్యా దగ్గర చమురు కొనము ఇలాంటివి ఏమీ చెప్పలేదు, ఇదంతా కూడా ఒకటి ట్రాస్ అని చెప్పేశారు. దాని గురించే ఈ రోజు మీడియా కూడా ప్రశ్నించింది, మీరు మోదీ మాట్లాడుకున్నారని చెప్పారు కానీ భారత్ దాన్ని ఖండిస్తుంది కదా అని. దాని గురించి ఈ రోజు ట్రంప్ మాట్లాడుతూ ఒకవేళ భారత్ అలాగే చెబితే, చెప్పదనుకుంటున్నాను, ఒకవేళ అలాగే చెబితే మళ్ళీ భారీ సుంకాలు అయితే విధిస్తాను అంటూ ట్రంప్ అయితే మళ్ళీ భయపెట్టే ప్రయత్నం అయితే చేశాడు. ఒకవైపు ఏమొచ్చేసి భారత్ అమెరికా బృందాలు రెండూ కూడా ఈ యొక్క టారిఫ్ల గురించి, వాణిజ్యం గురించి మాట్లాడుకుంటున్నాయి. ఇప్పటికే ఏడో దఫా మాట్లాడుకున్నాయి. ఇప్పుడు కొంచెం సానుకూలంగా స్పందిస్తున్నాయి రెండు గ్రూపులు కూడా. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడేమో ట్రంప్ వచ్చి ఈ విధంగా మాట్లాడుతున్నాడు, మళ్ళీ మేము సుంకాలు విధిస్తాము అని. కానీ వాస్తవం ఏంటంటే మొన్న జెలెన్స్కీ వైట్ హౌస్ కి వెళ్ళినప్పుడు కూడా నువ్వు వెంటనే యుద్ధాన్ని విరమించు, నువ్వు వెంటనే పుతిన్ చెప్పినట్లుగా విని యుద్ధాన్ని ఆపేసే, లేదంటే మాత్రం తీవ్ర ఇబ్బందికి గురవుతావు, ఉక్రెయిన్ కోల్పోవాల్సి వస్తుంది. రష్యాకి ఇప్పుడు భారత్, చైనా లాంటి ఆర్థిక బలం ఉన్నటువంటి దేశాలు మంచి బలం చేకూరుస్తున్నాయి, ఆ రెండు కూడా సపోర్ట్ చేస్తాయి ఆర్థికంగా అనేక విధాలుగా. కాబట్టి నువ్వు వెంటనే ఈ యుద్ధాన్ని ఆపాలని జెలెన్స్కీతో మాట్లాడి జెలెన్స్కీని భయపెట్టాడు మన శుక్రవారం. ఇప్పుడేమొచ్చేసి మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నాడు ట్రంప్ బయటికి. లోపల మాత్రం భారత్, చైనా, రష్యా ఒక్కటైపోతే పరిస్థితులు చాలా తీవ్రంగా ఉంటాయని కూడా భయపడుతున్నాడు. ఇప్పుడేమో ఇలా మాట్లాడుతున్నాడు.